Telangana లో స్థానిక సంస్థల ఎన్నికలకు లైన్ క్లియర్ అయింది. మనం చూసుకోవచ్చు, Telangana లోని స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు అయితే శాసనసభలో అయితే తీర్మానం చేసింది. పంచాయతీరాజ్ చట్టం అలాగే మున్సిపల్ చట్టానికి సంబంధించి కూడా సవరణ చేసింది. ఇది ఎన్నికల్లో రిజర్వేషన్ సంబంధించి యాభై శాతం ఉన్న క్యాప్ను ఎత్తివేస్తూ కూడా చట్ట సవరణ చేసింది. ఈ చట్ట సవరణ బిల్లును అయితే గవర్నర్ పంపించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా గవర్నర్ ఈ బిల్లును అయితే అక్కడనే హోల్డ్లో పెట్టుకున్నారు. దీంతో అయితే కాంగ్రెస్ వాళ్ళు BJP పై ఆరోపణలు చేస్తున్నారు. బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడానికి BJP కి ఇష్టం లేదని, అందుగురించి గవర్నర్ ఇది బిల్లును హోల్డ్ చేస్తున్నారని చెప్పేసి కూడా కాంగ్రెస్ BJP పై ఆరోపణలు చేసింది. అటు పక్క బీఆర్ఎస్ చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ ఈ విషయంలో అయితే కలగజేసుకోలేదు. కానీ కవిత మాత్రం బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి కూడా డిమాండ్ చేశారు. ఈ మేరకు కూడా ఆమె ధర్నా కూడా చేపట్టారు. ఈ క్రమంలోనే గవర్నర్ ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తూ జారీ చే అంటే ఏదైతే చట్ట సవరణ బిల్లు ఉందో దానికి ఆమోదం తెలిపారు. త్వరలో ఇందుకు సంబంధించి కూడా గెజిట్ నోటిఫికేషన్ అయితే రానుంది. ఈ నేపథ్యంలోనైతే Telangana లో త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలకైతే నోటిఫికేషన్ వచ్చే అవకాశం అవుతుంది. మనం చూసుకోవచ్చు, Telangana లో స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని చెప్పేసి కూడా గతంలో హైకోర్టు తీర్పునిచ్చింది. సెప్టెంబర్ ముప్పైలోగా జరపాలని చెప్పేసి కూడా ఆదేశించింది. అయితే ఈ రిజర్వేషన్లకు సంబంధించి కూడా తమకు సమయం కావాలని ప్రభుత్వం కోరింది. ఈ నేపథ్యంలోనే తాజాగా గవర్నర్ అయితే చట్ట సవరణ బిల్లుకు ఆమోదం తెలపడంతో అయితే త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలకైతే నోటిఫికేషన్ రానుంది. అయితే ఈ స్థానిక సంస్థలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తే న్యాయపరమైన సమస్యలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా కొందరు న్యాయమూర్తి అంటే కొన్ని న్యాయ విశ్లేషకులు అయితే అంచనా వేస్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా చూసాం, బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ కొన్ని చట్ట సవరణలు చేసినప్పటికీ కూడా చాలామంది కోర్టుకు వెళ్ళి వాటిని రద్దు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. అయితే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కావాలంటే తప్పనిసరిగా కేంద్రం అనుమతి ఉండాలి. దాన్ని ఎయిత్ షెడ్యూల్లో చేర్చినట్లయితే ఆ కోర్టు కూడా కొట్టివేయడానికి వీలుండదని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. ఈ విధంగానే కేంద్ర ప్రభుత్వమైన ఎన్డీఏపై ఒత్తిడి తీసుకొచ్చి చట్ట సవరణకు సంబంధించిన ఈ బిల్లును అయితే ఎయిత్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి కూడా చాలామంది బీసీ మేధావులు అయితే ఎవరైతే ఉన్నారో వారు డిమాండ్ చేస్తున్నారు. సో ఏది ఏమైనప్పుడు కూడా ప్రస్తుతం Telangana లో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ అయితే త్వరలో రానుంది. మేబీ సెప్టెంబర్ అంటే ఈ ఈ సెప్టెంబర్ చివరి వారంలో లేదా అంటే అక్టోబర్ మొదటి వారంలో స్థానిక సంస్థలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రానుంది. అయితే ముందుగా జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ నిర్వహించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచన ఉన్నట్లయితే తెలుస్తుంది.